ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంఘమా, దేవుని పరిశుద్ధులారా, ఇక్కడ కూర్చున్న మనము, రక్షణ పొందినటువంటి మనము, మనలో ప్రతి ఒక్కరము కూడా దేవునికి చాలా చాలా ప్రాముఖ్యమైన వారం, ప్రత్యేకించబడిన వారము. దేవుని అనాది సంకల్పములో మనం ఉన్నాం. అది మనం ఆనందించాల్సిన, పరవశించాల్సినటువంటి ఒక గొప్ప విషయం. మనకున్న బలహీనతలు, మనకున్న లోపాలు, మనకున్న అజ్ఞానము, మన అసమర్థత అన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని మీరు ఆలోచించండి. Though we are sinners, though we are enmity of God, enemies of God, though we are weak అంటాడు రోమా పత్రికలో. మనం ఇంకను బలహీనులమై ఉండగా, మనం ఇంకను పాపులమై ఉండగా, మనము శత్రువులమై ఉండగా, అసలు మనం ఏమై ఉన్నామో బైబిల్ ఏం చెబుతుందో దాన్ని మనం గ్రహించాలి. నేను చాలా గొప్ప, నేను చాలా ఇది, నేను చాలా అది అని బైబిల్ చెప్పటంలే. మనం ఏమిటో కరెక్ట్గా బైబిల్ ఏం చెప్పిందో మనం కూడా అలా దాన్ని కరెక్ట్గా మన మనసులో ఫిక్స్ చేసుకుంటే మనకు క్షేమం. ప్రతివాడు తాను ఎంచుకునవలసిన దానికంటే ఎక్కువ ఎంచుకోకండి అన్నాడు పౌలు. మేము కూడా మా మేరకు మించి అతిశయించు వారము కాదు. ఏమన్నా అతిశయిస్తే మా మేరలోనే మేము అతిశయిస్తున్నామంట. దాని మీనింగ్ ఏంటంటే మనకంటూ ఒక మేర ఉంది, ఒక పొలిమేర ఉంది. మనం ఎంత ఎంచుకోవాలో అంత ఎంచుకోవాలి, బార్డర్ దాటి ఎగరకూడదు. అధికముగా నీతిమంతుడు అయి ఉండద్దు అన్నాడు. ఇవన్నీ రిఫరెన్స్లు చూపిస్తే 5-6 రిఫరెన్స్లు అవుతాయి. పాస్టర్ గారు రిఫరెన్స్లు చెప్పారంటే ఎందుకు, అది మనకు లేఖనంలో ఉన్నదే కదా. మీరు తర్వాత అది ఎక్కడుంది పాస్టర్ గారని మీరు చూసుకోలేక పర్సనల్గా అడిగితే ఇదిగో పలానా గ్రంథంలో ఉందని చెప్తాను. ఖచ్చితంగా అది ఉంటుంది అక్కడ. నేను పలికే ఆ వాక్యం అక్కడ ఉంటుంది. అధికంగా నీతిమంతుడు ఉండొద్దు, అధికంగా దుర్మార్గ పనులు చేయొద్దు, నీ కాలానికి ముందుగా నువ్వేలా చనిపోదు అన్న. అధికమైన నీతి అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకు గీసిన గీత కంటే ఎక్కువగా ఆలోచించి అతిశయించదు అన్నమాట. మనం ఏంటో మనం అది తెలుసుకోవాలి. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయము. అంటే మనం బలహీనులమనా బలవంతులమనా? బలహీనులు. ఏమండి, మన నిస్సహాయత, మన బలహీనత, మన అజ్ఞానము మనకంటే బాగా మన సృష్టికర్త అయిన దేవునికి తెలుసు.